ఈ వంకాయ కూర అనమాట. సో టేస్ట్ అయితే అదిరిపోతుంది, తప్పకుండా ట్రై చేయండి. ఎమ్మి ఎమ్మి వంకాయ. వేయించిన ఎండుమిరపకాయలు, అలాగే పచ్చి శనగిత్తనాలను వేయించి వెల్లుల్లిపాయతో అది కచ్చాబచ్చాగా దంచి ఆ తర్వాత వేసి చేసిన మసాలా. ఆహా, ఎంత ఎంత కలర్ఫుల్గా ఉంది చూడండి. జస్ట్ మనం కారం పొడి వేసినాం అంతే, చాలా రుచిగా ఉంటుంది తినేటప్పుడు. రైస్లోకి చపాతీలోకి సెట్ అయిపోతుంది అనమాట. రాగి ముద్దలోకి కూడా తినచ్చు. మన ఓల్డ్ వీడియోస్ చాలా ఉన్నాయి ఛానల్లో, ఒకసారి చూడండి. అండ్ ఇప్పుడైతే టేస్టీ టేస్టీ వంకాయ కూర రెడీ అయిపోతుంది. ఎవరికి నచ్చదు చెప్పండి వంకాయ కూర అంటే, అందరి ఫేవరెట్ వంకాయ కూర. సో అసలు వంకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు ఉండరు. ఒకవేళ ఎవరన్నా ఉంటే ఒక్కసారి ఈ రెసిపీని చూపియండి, ఎంజాయ్ చేస్తారు తిని. అయితే వేసేసుకుందాము. ఇట్లా ఒక 80% 70% ఉడికిన తర్వాత టమాటా వేసుకోవాలా, లేదంటే ఫస్ట్లో వేసుకుంటే టమాటా అంతా గుజ్జు గుజ్జు అయిపోయి పుల్ల పుల్లగా అనిపించేది, లేదంటే టమాటా ముక్క అనేది తినేటప్పుడు తగలదు. ఇది ఒక చిన్న టిప్పు, ఫాలో అవ్వండి. Hello, welcome to my channel. ఈరోజు మీకు మంచి వంకాయ కర్రీ అయితే చూపించబోతున్నా మా అమ్మ స్టైల్లో. దానికోసం మనం మసాలా వేయించుకోవాలి. సో ఎండుమిరపకాయలు, పచ్చి శనగిత్తనాలు అయితే వేయించుకుందాము. సో ఇవి వేగేలోపు ఒక్కసారి వంకాయలు చూడండి. సో ఇవి ముల్లొంకాయలు అనమాట. చేయి తీస్తావా? ముల్లొంకాయలు. ఈ వంకాయలతో వంకాయ కూర చేస్తే చాలా రుచిగా ఉంటుంది. సో చూసారా, ఫ్రెష్గా ఉన్నాయి వంకాయలు. ఈ వంకాయలతో చేస్తే రుచిగా ఉంటుంది. అండ్ కొంచెం కొత్తిమీర అవసరము. ఇవి కొంచెం లైట్గా ఆయిల్ వేసుకొని వేయించుకోండి. సో ఫస్ట్ అయితే ఇప్పుడు వంకాయలు కట్ చేద్దాము. కట్ చేసి తర్వాత ప్రాసెస్ చూపిస్తాను. ఇంకెవరైనా లైక్ చేయకపోతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే హైప్ ఆప్షన్ ఇచ్చేయండి. ఇదిగో చూడండి, ఒక ఆనియన్ అయితే కోసుకోండి, అలాగే ఫ్రెష్ కొత్తిమీర కూడా పెట్టేసుకోండి. 2 మీడియం సైజు టమోటాలను కూడా పెట్టుకోండి, ఎందుకంటే వంకాయ కర్రీలో బాగుంటుంది. సో ఇప్పుడైతే ఈ మసాలానంతా మనం మిక్సీ పట్టేసుకుందాము ఎండుమిర్చీలు శనగిత్తనాలతో. ఇదిగో ఎండుమిర్చి కొంచెం నూనె వేసుకొని వేయించుకున్నాం కదా, ఇవి మిక్సీ పట్టుకోవాలన్నమాట. సో ఇప్పుడు మిరపకాయలు అయితే మిక్సీ పట్టేద్దాం. ఇదిగో చూడండి, ఎండుమిరపకాయలు అయితే మిక్సీ పట్టేసినాము. ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసుకుందాం, సరే ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు శనగిత్తనాలు అయితే మిక్సీ పడదాం.
సో ఈ శనగిత్తనాలు కూడా మిక్సీ పట్టేద్దాం. దీంట్లోకి ఇప్పుడు తెల్లవాయలు కూడా వేసేసుకుందాము. ఇదిగో ఇదిగో ఇలా నున్నగా కాదు, ఇలా కచ్చా బచ్చాగా అయితే మిక్సీ పట్టుకోండి తెల్లవాయి ఇంకా వేయించిన శనగిత్తనాల్ని, ఎందుకంటే తినేటప్పుడు రుచిగా ఉంటుందన్నమాట ఇది. ఓకేనా? ఇప్పుడు పక్కకు పెట్టేసుకుందాము. రండి ఇంకా వంకాయ కర్రీ అయితే చేసేద్దాం. పాన్ పెట్టుకొని కొంచెం నూనె అయితే వేసుకోండి, కర్రీకి సరిపడా నూనె. సో నూనె వేగాక ఆవాలు అయితే వేసుకోండి. ఒక ఎండుమిరపకాయని అలా తుంచి అయితే వేసేసుకోండి. ఒకటి కాకపోతే రెండు, అది మీ చాయిస్. ఓకేనా? ఇంకా ఎవరైనా లైక్ చేయకపోతే లైక్ చేసేయండి. రెసిపీ మొదలు పెడుతున్నాము, హైప్ ఆప్షన్ కూడా ఇచ్చేసేయండి. సో కొంచెం జీలకర్ర అయితే వేసుకోండి. స్టవ్ పైన ఒక జీలకర్ర పడిపోయింది, దాన్ని మళ్ళీ వేసేస్తున్నాను. ఆనియన్స్ వేసుకోండి. మేమైతే చిన్నగా కట్ చేసుకున్నాము, మీ చాయిస్, మీరు ఎలా అయినా కట్ చేసుకోండి. ఆనియన్స్ అయితే వేసుకోండి. కొంచెం పసుపు అయితే వేసుకోండి. కొంచెం కరివేపాకు అయితే వేసుకోవాలా, ఫ్రెష్ కరివేపాకు వేసుకోండి. ఇప్పుడు మనం కోసుకున్న ముళ్ళ వంకాయలను అయితే వేసేసుకుందాము. సో మనం కోసుకున్న ముళ్ళ వంకాయలను అయితే వేసుకున్నాము. ఇవి బాగా ఆయిల్లో వేగనిద్దాము. వంకాయనైతే బాగా కలిపేసుకోవాలన్నమాట. ఒక 2 నిమిషాలు వదిలేద్దాము ఆయిల్ అంతా మగ్గే వరకు. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న కారం పొడిని అయితే వేసుకోవాలా. ఇది కొంచెం స్పెషల్. ఇది కొంచెం స్పెషల్ కారం పొడి, ఎందుకంటే వేయించుకొని దంచుకున్నాము. అలాగే కొంచెం ధనియాల పొడి కూడా వేసేసుకోవాలా. సో మొత్తం అయితే ఒకసారి కలిపేసుకోవాలా. ఇప్పుడే ఒకవేళ ఉప్పు వేసుకోవాలనుకుంటే చూసుకొని కొంచెం ఉప్పు వేసుకోండి, తగినంత ఉప్పు. మొత్తం అయితే ఒకసారి కలిపేసుకోవాలా. ఆహా, ఎంత ఎంత కలర్ఫుల్గా ఉంది చూడండి. జస్ట్ మనం కారం పొడి వేసాం అంతే, చాలా రుచిగా ఉంటుంది తినేటప్పుడు. రైస్లోకి చపాతీలోకి సెట్ అయిపోతుంది అనమాట. రాగి ముద్దలోకి కూడా తినచ్చు.
మన ఓల్డ్ వీడియోస్ చాలా ఉన్నాయి ఛానల్లో, ఒకసారి చూడండి. అండ్ ఇప్పుడైతే టేస్టీ టేస్టీ వంకాయ కూర రెడీ అయిపోతుంది. ఎవరికి నచ్చదు చెప్పండి వంకాయ కూర అంటే, అందరి ఫేవరెట్ వంకాయ కూర. సో అసలు వంకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు ఉండరు. ఒకవేళ ఎవరన్నా ఉంటే ఒక్కసారి ఈ రెసిపీని చూపియండి, ఎంజాయ్ చేస్తారు తిని. మిక్సీ పట్టుకున్న శనగిత్తనాలు, తెల్లుల్లిపాయ అయితే వేసేసుకోవాలా. ఇది కొంచెము దరక దరకగా అంటే ఎట్లా చెప్పాలో మీకు, కచ్చాబచ్చాగా అయితే మిక్సీ పట్టుకోండి, ఫుల్ నున్నగా పట్టుకోద్దండి. సో ఇలా మొత్తం అయితే ఒకసారి కలిపేసుకుందాము అంతా. చాలా రుచిగా ఉంటుంది టేస్ట్ అయితే. ఒక 2 ముద్దలు ఎక్కువ తింటారు ఈ వంకాయ కూరతో. సో ఒకసారి నీట్గా కలిపేద్దాము. కొన్ని వాటర్ అయితే పోసుకోవాలన్నమాట. సో వాటర్ పోసుకొని బాగా అయితే కలిపేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఫ్రెష్ కొత్తిమీర కూడా వేసేసుకుందాము. సో బాగా అయితే కలిపేసుకోవాలా. వాటర్ పోసుకున్నాం కదా, ఆ మసాలా అంతా వాటర్లో బాగా ఉడకాల. కనీసం అంటే ఒక 5 నిమిషాలు ఉడకనిద్దాము. సో ఒక 10 నిమిషాలు అయితే ఉడకబెట్టినాము. సో చూసారా ఎంత పర్ఫెక్ట్గా ఉడుకుతుందో. ఇంకొక 5 నిమిషాలు ఉడకాల, వాటర్ ఇంకొంచెం థిక్ కావాలన్నమాట. వెయిట్ చేద్దాము. ఇప్పుడు టమాటా అయితే వేసేసుకుందాము. ఇట్లా ఒక 80% 70% ఉడికిన తర్వాత టమాటా వేసుకోవాలా. లేదంటే ఫస్ట్లో వేసుకుంటే టమాటా అంతా గుజ్జు గుజ్జు అయిపోయి పుల్ల పుల్లగా అనిపించేది. లేదంటే టమాటా ముక్క అనేది తినేటప్పుడు తగలదు. ఇది ఒక చిన్న టిప్పు, ఫాలో అవ్వండి. సో చూసారా, ఇప్పుడు ఇంకొక 10 నిమిషాలు అయితే ఇలాగే ఉడికించేద్దాము మూత మూసేసి.
సో 10 నిమిషాలు అయితే అయ్యింది. ఒక్కసారి అయితే కలిపెట్టుకుందాం కూరనంతా స్లోగా. సో మన వంకాయ టమాటా అనేది బాగా ఉడకాలన్నమాట. కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని స్లోగా ఉడికించుకోవాలి. ఆహా, కలర్ చూసినారా ఎంత పర్ఫెక్ట్గా ఉందో. ఇలాంటి ఒక వంకాయ టమాటా కర్రీ ఎవరన్నా కాదంటారా చెప్పండి. ఎవరికైనా లంచ్లో చేసి పెట్టినారంటే సూపర్ అంటే సూపర్ అనమాట. అందులోనూ మనము ఆ రెడ్ చిల్లీస్ని ఆయిల్లో వేయించినాము. ఇంకోటి ఏంది, కచ్చాబచ్చాగా శనగిత్తనాలని వేయించుకొని తెల్లుల్లిపాయని మిక్సీ పట్టుకున్నాం అనమాట. ఆ గ్రేవీయే సూపర్గా ఉంటుంది, టేస్ట్ మాత్రం అద్దరిపోతుంది. సో తప్పకుండా ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుంది అనమాట. సో చూసారా ఎంత సింపుల్, ఈజీగా ఒక 10 నిమిషాల్లో చేసేసుకోవచ్చు. సో మన వంకాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది. మమ్మీ ఇప్పుడే చెక్ చేసింది అనమాట, వంకాయ అయితే బాగా ఉడికిందంట. సో మరి ఇంకా అయిపోయింది. మనము మీకు కావాలా ఇంకొంచెం థిక్గా కావాలంటే ఇంకో 10 నిమిషాలు పెట్టుకోవచ్చు, లేదా 5 నిమిషాలు పెట్టుకోవచ్చు. మాకు చాలు, మేమైతే ఆఫ్ చేస్తున్నాము. సో ఓకే మరి. సో టేస్టీ టేస్టీ యమ్మీ యమ్మీ వంకాయ ఆఫ్ చేసేలా. టేస్టీ టేస్టీ యమ్మీ యమ్మీ వంకాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇందులోకి వేయించిన ఎండుమిరపకాయలు, అలాగే పచ్చి శనగిత్తనాలను వేయించి వెల్లుల్లిపాయతో అది కచ్చాబచ్చాగా దంచి ఆ తర్వాత వేసి చేసిన మసాలా ఈ వంకాయ కూర అనమాట. సో టేస్ట్ అయితే అద్దరిపోతుంది, తప్పకుండా ట్రై చేయండి. ఎమ్మి ఎమ్మి వంకాయ ట్రై చేసి ఎట్లొచ్చిందో కింద కామెంట్ చేసేయండి. అలాగే నా ఇన్స్టాగ్రామ్కి పిక్స్ అయితే షేర్ చేసేయండి. ఓకే మరి చూసేసినారు కదా టేస్టీ టేస్టీ ఎమ్మి ఎమ్మి వంకాయ కర్రీ, అది కూడా మా అమ్మ స్టైల్లో మసాలాతో. ఇది ఇవాల్టి వీడియో. ఈ వీడియోకి అయితే ఇంతే. Thank you so much, thanks for watching. Bye bye.